ఫిబ్రవరి 16న
ఫిబ్రవరి 16న జాతీయ సమ్మెను ఫిబ్రవరి 16న జాతీయ సమ్మెను ఫిబ్రవరి 16న జాతీయ సమ్మెను కార్మిక సంఘాల ఐక్యత.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. వర్ధిల్లాలి.
ఈరోజు కేంద్ర కార్మిక సంఘాల సమావేశం జరిగింది. ముఖ్యంగా ఫిబ్రవరి 16న దేశవ్యాప్త సమ్మె ఆదిలాబాద్ జిల్లాలో విజయవంతం చేయాలని ఈరోజు పిలుపివ్వడం జరిగింది. ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కారు దేశంలో ఉన్నటువంటి 55 కోట్ల కార్మికులను నిర్లక్ష్యం చేసి వారు సాధించుకున్నటువంటి హక్కులు 100 సంవత్సరాలుగా ఎన్నో త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి చట్టాలను, 49 చట్టాలను రద్దు చేసి దొంగచాటున 4 కోడ్లు కార్పొరేట్ సెక్టర్స్కు, విదేశీ కార్పొరేట్ సెక్టర్స్కు అనుకూలంగా తీసుకురావడం జరిగింది. ఈరోజు దేశంలో కార్మికులను బానిస యుగంకు తీసుకెళ్ళడానికి ఈ మోదీ ప్రభుత్వము ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి అందులో భాగంగానే ప్రభుత్వ రంగ సంస్థల్ని వారు ప్రైవేటీకరణ చేయడం జరిగింది. మరి ఈరోజు అంటుండు ప్రైవేటీకరణ ఎవరు చేసిందని. ప్రైవేటీకరణ మిగతా వాళ్ళు చేస్తే నువ్వేం చేసినావు? నీకు 10 ఏండ్ల నీకు అధికారం ఇచ్చినప్పుడు ప్రభుత్వ రంగ సంస్థలు ఎందుకు పునరుద్ధరించలే? ఇది కార్మికులు అడుగుతుండ్రు. ఈరోజు కార్మికులు మోదీకి వ్యతిరేకంగా ఉన్నారు. దేశంలో రాబోయే ఎంపీ ఎలక్షన్స్లలో కార్మికులు మొత్తం 55 కోట్ల మంది రాజకీయంగా నిర్ణయం తీసుకున్నారు మోదీకి వ్యతిరేకంగా ఓటు వేయాలని. అదేవిధంగా రైతులు, కార్మికులు, వ్యవసాయ కార్మికులు కూడా, రైతులు కూడా, వీరికి కూడా వ్యతిరేకంగా ఈరోజు మోదీ సర్కారు వ్యవహరించడం జరుగుతుంది. వీటికి అన్నిటికీ వ్యతిరేకంగా దేశంలో ఉన్నటువంటి అన్ని కేంద్ర కార్మిక సంఘాలు INTUC, AITUC, CITU ఈ విధంగా 16 కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, మహిళా సంఘాలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు ఫిబ్రవరి 16న 35 కోట్ల మంది సమ్మెకు వెళ్ళడం జరుగుతుంది. ఈ ఫిబ్రవరి 16న ఆదిలాబాద్ జిల్లాలో విజయవంతం చేయాలని పిలిపిస్తున్నాము. అదేవిధంగా ఐబీ నుండి ర్యాలీ, అదేవిధంగా కలెక్టర్ కార్యాలయం ముందు ఈ సమ్మె కార్యక్రమము, సమ్మె సభ జరుగుతుంది. కాబట్టి కార్మికులందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఈరోజు పిలిపిస్తున్నాం.